హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మీ న్యూ ఇయర్ అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మా న్యూ ఇయర్ అయితే కువైట్లోని మజ్రాకి అయితే వెళ్ళాము. మజ్రా అంటే ఎడారిలోని కువైట్ వాళ్ళకి ఫార్మ్స్ ఉంటాయి. అలాగే వాళ్ళు స్టే చేయడానికి ఫామ్ హౌస్ అయితే ఉంటుంది, గెస్ట్ హౌస్, అదే లైక్ గెస్ట్ హౌస్ టైపు. మేమందరం కూడా న్యూ ఇయర్ అయితే అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడికి కువైట్ వాళ్ళు వీకెండ్స్, సమ్మరు, వింటరు ఇక్కడికే వచ్చి వాళ్ళ పిల్లలతోని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే మా వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా తీసుకొస్తారు. అలాగే అక్కడ శ్రీలంక, ఫిలిప్పీన్స్, ఇండియన్స్, నేపాలీ ఇలాగ ఆల్ కంట్రీ హౌస్మేట్స్ అయితే వస్తారు. వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకెళ్తారు కాబట్టి మేము కూడా సరదా సరదాగా చాలా హ్యాపీగా అయితే ఉంటాము. అలాగే ఇక్కడ బొగ్గులతో మంటలు కాల్ కాల్చుకుంటారు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కానీ ప్లే గ్రౌండు అన్నీ చాలా చాలా బాగుంటాయండి. నిజంగా వెదర్ అయితే చాలా చలిగా ఉంది, చలి తీవ్రత ఎక్కువగా ఉంది. మేమైతే నైట్ అయితే చాలా భయంకరమైన చలి, స్వెటర్స్, సాక్స్ వేసుకున్నా కూడా చాలా చలి అనమాట. అలాగే ఇక్కడ చూడండి ఎంత గ్రీన్గా కనబడుతుందో, అవన్నీ కూడా కువైటీ అదే అరబీ వాళ్ళ వెజిటేబుల్స్, వారు సలాడ్ అయి తింటారు కదా, ఆ వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడైతే మా వాళ్ళు నిప్పులు కాలుస్తున్నారు మంటలు కాగడానికి. అలాగే చూడండి అక్కడంతా ఫార్మ్స్, కూరగాయలు అవన్నీ కూడా ఇక్కడ పండిస్తున్నారు. నేనైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. Okay friends, please subscribe my channel.